నమస్కారం ఫ్రెండ్స్, మరో చక్కటి పద్యాన్ని మీ ముందర తీసుకొచ్చాం ఫ్రెండ్స్. నీలమేఘ శ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము గన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్, నీ కటాక్షంబు మాకనేక ధనము, నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము, నీ మంత్రమే మాకు నిష్కళంకపు విద్య, నీ పాదదానంబు నిత్య జపము, తోయదాసాక్ష నీ పాద తులసి దళము, రోగుల కౌషధంబు బ్రహ్మ రుద్ర వినుత, భూషణామికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అయ్యా శ్రీ నల్లానయ్యా, కమ్మక మమ్ముల బ్రోవు నల్లానయ్యా. అవతారంబులు ఎత్తి అవతారంబులు మార్చి, అవతారంబులు ఎత్తి అవతారంబులు మార్చి, కలియుగమందున నిలిచిన ఓ దేవా. అయ్యా శ్రీ నల్లానయ్యా, మమ్ముల బ్రోవు నల్లానయ్యా. Okay friends.